పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభు నందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రిస్మస్ కాలంలో ఉన్నాం. ఈనాటి ధ్యానాంశం పరలోకాన్ని చూసిన పునీతుడు. ఆయన ఎవరో కాదు, పునీత స్టీఫెన్ గారు. స్టీఫెన్ గారుని గురించి మనం ధ్యానిస్తున్నట్లయితే పవిత్రాత్మచే నిండిన వాడై ఉండి భూలోకంలో ఉంటూ పరలోకాన్ని చూడగలిగిన ఏకైక వ్యక్తి పునీత స్టీఫెన్ గారు. ఆయన చక్కని వాక్చాతుర్యం గలవాడు, దైవభక్తి గలవాడు, ధైర్యము గలవాడు. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఎవని యందు ఉంటాడో వాళ్ళు ఈ గుణగణాలు కలిగి జీవిస్తుంటారు. కావున స్టీఫెన్ గారు విచారణ సభలో ఉన్నప్పుడు అపోస్తుల చర్యలు ఆరో అధ్యాయంలో చూసినట్లయితే ఆయన ముఖం న్యాయసభలో ఉన్నప్పుడు దేవదూత ముఖము వలె కనిపిస్తుంది. అయినప్పటికీ పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ఆయన వాగ్దాటికి తట్టుకోలేక ఆయన మీద నేరారోపణ చేసి పట్టణం బయటికి ఈడ్చుకొని వెళ్ళారు. అయినప్పటికీ కూడా తన దైవ భక్తిని విడిచిపెట్టలేదు. అదే సమయంలో సౌలుడు అనే యువకుడు అక్కడ ఉండి ఆయనను మరణశిక్షకు రాళ్లతో కొట్టి చంపమని ఒక ఆజ్ఞ జారీ చేసి ఉన్నాడు. ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రిస్మస్ కాలంలో ఈ పునీతుని ఎందుకు ధ్యానిస్తున్నామంటే, ప్రభు పరలోకము నుండి భూలోకానికి వస్తే ఈ పునీతుడు భూలోకము నుండి పరలోకానికి వెళ్ళిన భక్తుడు. పరిశుద్ధాత్మ ఎవని యందు ఉంటుందో వాళ్ళు ధైర్యము కలిగి జీవిస్తారు. ఎటువంటి సమస్యలు ఎదురైనా, ఎటువంటి కష్టాలు ఎదురైనా, ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా వెనుకాడరు. అందుకే పవిత్రాత్మ ఇచ్చే వరాలు ధైర్యం. ఆ ధైర్యం మనలో ఉందా లేదని ఆలోచించుకోవాలి, ధ్యానించుకోవాలి. ఇక రెండవది, స్టీఫెన్ గారు పవిత్రాత్మచే నింపబడి ఉండి ఎటువంటి వ్యక్తులతోనైనా క్రీస్తు ప్రభు కోసం, ఆయన రక్షణ కోసం అనర్గళంగా మాట్లాడుతుంటే పవిత్రాత్మ ఇచ్చిన వాక్కు దాటికి వాళ్ళెవరూ కూడా ఆయన ముందు నిలబడలేకపోయేవాళ్ళు. ఇక మూడవది, ప్రభు కొరకు మరణించడానికన్నా సిద్ధమే అని ఆయన ధైర్యాన్ని ప్రకటించిన భక్తుడు స్టీఫెన్ గారు. అందుకే న్యాయసభలో ఉన్న వాళ్ళను ఉద్దేశించి భూలోకంలో నుండి ఆయన ఎలా మాట్లాడుతున్నాడంటే, ఒక్కసారి పవిత్రాత్మచే నింపబడిన వాడై పరలోకం వైపు చూడగా, ఆకాశం వైపు చూడగా, పరలోకము తెరవబడి దేవుని కుడి ప్రక్కన యేసు ప్రభు నిలబడి ఉండుట చూస్తున్నాడు. ఎంత ధన్యత కలిగిన జీవితమో చూడండి.
అనేక మంది భక్తులు ఉన్నారు, కానీ ఈ స్టీఫెన్ గారు భూలోకంలో ఉంటూ ఆయన ఓ పక్క రాళ్లతో కొడుతున్నప్పటికీ కూడా, రక్తం కారుస్తూ కూడా పరలోకం వైపు, ఆకాశం వైపు చూడగా పరలోకం తెరవబడి దేవుని మహిమను చూసిన భక్తుడు. కాబట్టి మనమందరం కూడా ఈ క్రిస్మస్ కాలంలో దేవుని మహిమను చూడాలి. అదే దేవుడు మన నుండి ఆశిస్తున్నాడు. దేవుని మహిమను చూడాలి అంటే హృదయ శుద్ధి గలవాళ్ళమై ఉండాలి, దైవ భక్తులమై ఉండాలి, పవిత్రాత్మ శక్తితో నింపబడిన వాళ్ళమై ఉండాలి. అప్పుడే పర దేవుని మహిమను చూడగలము. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఇక స్టీఫెన్ గారు యేసు ప్రభు సిలువలో మాట్లాడిన రెండు మాటలు ఆయన నోటంట వస్తాయి. పవిత్ర వచనాలు ఏంటంటే, తండ్రి నా ఆత్మను గైకొనుము అని. స్టీఫెన్ గారు కూడా ఏమంటున్నారంటే, నా ఆత్మను గైకొనండి అంటున్నారు. రెండవది ఆయన మాట్లాడిన ముఖ్యమైన మాట, ఈ పాపము వీరి మీద మోపకండి అంటున్నాడు. చూడండి, ఎంత భక్తుడు, తనను హింసిస్తున్న వాళ్ళ కొరకు ప్రార్థిస్తున్నాడు. ఇదే అష్టభాగ్యాల్లో ధర్మార్థం హింసితులు ధన్యులు, దేవరాజ్యము వారిది. నా నిమిత్తము ప్రజలు మేము హింసించినప్పుడు, నిందారోపణ గావించినప్పుడు మీరు ధన్యులు అని మత్తయి శుభవార్త ఐదు పన్నెండులో తెలియజేయబడుతుంది. ఇప్పుడు స్టీఫెన్ గారి జీవితంలో నెరవేరుతుంది ప్రియులారా. ఆయన తనని హింసిస్తున్న వారిని చూసి శపించలేదు. ఈరోజు మనల్ని ఎవరైనా తిడితే వాళ్ళతో మాట్లాడడానికి ఇష్టపడం, వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఇష్టపడం, వాళ్ళని అర్థం చేసుకోం. ఎందుకంటే వాళ్ళు మనల్ని బాధ పెట్టారని. మరి తనని హింసిస్తున్న వాళ్ళని చూసి ఆయన చేసిన ప్రార్థన, తండ్రి ఈ పాపం వీరి మీద మోపకండి అని. యేసు ప్రభు సిలువలో నుండి చేసిన ప్రార్థన, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, కావున వీరిని క్షమించుడని. పవిత్రాత్మ కలిగిన వాళ్ళు పలికే పవిత్రమైన మాటలు ఇవి ప్రియులారా. సో ఈ భక్తుడైన పునీత స్టీఫెన్ గారు తను మరణిస్తూనే తనని హింసిస్తున్న వారి కొరకు ప్రార్థించిన మహాభక్తుడు. ఈ క్రిస్మస్ కాలంలో మనల్ని బాధ పెట్టిన వాళ్ళని, మనల్ని గాయపరిచిన వాళ్ళని, మనం ఎవరెవరితో మాట్లాడలేకపోతున్నాము, ఎవరెవరి ముఖం అయితే చూడలేకపోతున్నాము, ఎవరెవరినైతే క్షమించలేకపోతున్నాము, స్టీఫెన్ గారిని ఆదర్శంగా తీసుకొని ఈ అష్ట దినాలలో ప్రత్యేకించి ప్రార్థిద్దాం, పవిత్రాత్మ వరములు పొందుకుందాం. అదే ప్రభు మన నుండి ఆశించేది. మీ అందరికీ ఆ క్రిస్మస్ కాలంలో ఉన్న మీకు ఆ ప్రభు మిమ్ము నిండుగా దండిగా దీవించునుగాక. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.